మోకాళ్ల నొప్పి చాలామందికి ఒక ముఖ్యమైన ఆందోళన. మోకాళ్ల నొప్పి వస్తే ఆ నొప్పిని వెంటనే తగ్గించడానికి కొన్ని పనులు చేయవచ్చు. మోకాళ్ల నొప్పికి అనేక కారణాలు ఉన్నాయి మరియు చికిత్స దానిపై ఆధారపడి ఉంటుంది. కానీ నొప్పి కారణంగా నడవడం కష్టంగా ఉంటే మరియు కాలు చాలా బిగుసుకుపోయినట్లు అనిపిస్తే కొన్ని సాధారణమైన పనులు చేయవచ్చు. ముందుగా మోకాళ్ల నొప్పికి కారణమయ్యే పరిస్థితులు ఏమిటో చూద్దాం. ఆర్థరైటిస్ వంటి పరిస్థితుల గురించి మీరు విని ఉంటారు. ఆయుర్వేదంలో దీనిని వాత రోగాలు అని పిలుస్తారు. వాత రోగాలు అంటే కేవలం ఆమవాతం, రుమటాయిడ్ ఆర్థరైటిస్, సంధివాతం, ఆస్టియో ఆర్థరైటిస్ మాత్రమే కాదు. వాత దోషం పెరగడం లేదా సమతుల్యం తప్పడం వల్ల వచ్చే అన్ని రకాల అనారోగ్యాలు కూడా ఇందులో ఉంటాయి. ఉదాహరణకు పక్షవాతం, శరీరంలో ఒకవైపు పడిపోవడం, బెల్స్ పాల్సీ వంటి ముఖంలో ఒకవైపు పడిపోవడం, రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఆమవాతం, ఆస్టియో ఆర్థరైటిస్, సంధివాతం, అరుగుదల, యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల వచ్చే నొప్పి, రక్తవాతం, గౌట్ వంటివన్నీ వాతరోగాల కిందకే వస్తాయి. ముఖ్యంగా వర్షాకాలంలో వాతం పెరిగే అవకాశమెక్కువ, ఎందుకంటే చలివాతానికి వ్యతిరేక గుణం. అందుకే చలికాలంలో వైద్యులు ఆమవాత రోగులకు శరీరాన్ని బాగా కప్పి ఉంచే బట్టలు ధరించాలని, చేతులు మరియు కాళ్లకు సాక్సులు వాడాలని, మోకాళ్లను కప్పి ఉంచే దట్టమైన దుస్తులు ధరించాలని సూచిస్తారు. ఇది చలికి గురికావడాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఆమవాతం, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఒక సంక్లిష్టమైన పరిస్థితి, ఎందుకంటే అది వస్తే చాలా కాలముంటుంది. సంధివాతం, ఆస్టియో ఆర్థరైటిస్ విషయంలో కూడా అంతే. అధిక బరువు తగ్గించుకోవడం మోకాళ్ల నొప్పిని తగ్గించడంలో చాలా సహాయపడుతుంది. మోకాళ్ల నొప్పికి ప్రధాన కారణాలలో ఒకటి అరుగుదల. ఇది సాధారణంగా 55 నుండి 60 సంవత్సరాల వయస్సు పైబడిన వారిలో, ముఖ్యంగా మహిళల్లో, విశ్రాంతి లేకుండా పనిచేసేవారిలో మరియు వ్యవసాయ పనులు చేసేవారిలో ఎక్కువగా కనిపిస్తుంది. అరుగుదల వస్తే మోకాలి మార్పిడి వంటి చికిత్సలను నివారించడానికి మిగిలిన ఎముకలకు మరియు కార్టిలేజ్కు బలాన్నిచ్చే కాల్షియం, ఫాస్ఫరస్ మరియు విటమిన్ డి ఉన్న ఆహారాలను తినాలి. విటమిన్ డి శరీరంలో శోషించబడటానికి గుడ్లు, చేపలు, ఆకుకూరలు మరియు నట్స్ తినడం మంచిది. మాంసాహారం విటమిన్ డి శోషణను వేగవంతం చేస్తుంది. మీరు శాకాహారులైతే శాకాహార ప్రోటీన్లను జాగ్రత్తగా తీసుకోవాలి. అరుగుదల ఉంటే నడక తగ్గించండి, విశ్రాంతి తీసుకోండి, బరువులు ఎత్తడం మానుకోండి మరియు సమతల ప్రదేశాలలో మాత్రమే నడవండి. సంధివాతం ఉంటే ప్రతిరోజూ 10 నుండి 15 నిమిషాలు నడవడం మంచిదే.
నొప్పి ఉన్నప్పుడు కాలును పైకి పెట్టి విశ్రాంతి తీసుకోండి. మోకాలికి కట్టుకట్టడం బలాన్ని ఇస్తుంది. ఐస్ మరియు వేడి కాపడం మార్చి మార్చి ఉపయోగించవచ్చు. ఆమవాతంలో ముందుగా చిన్న కీళ్లు ప్రభావితమవుతాయి, తర్వాత అది పెద్ద కీళ్లకు వ్యాపిస్తుంది. ఇది కార్టిలేజ్ను ప్రభావితం చేసి తీవ్రమైన నొప్పి, ఉదయం బిగుసుకుపోవడం మరియు జ్వరాన్ని కలిగిస్తుంది. యూరిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటే కాలి బొటనవేలులో నొప్పి మరియు నేలపై కాలు పెట్టడానికి ఇబ్బంది కలుగుతుంది. ఆయిల్ మసాజ్ అరుగుదల ఉన్నవారికి ఎముకలకు బలాన్ని ఇస్తుంది, కానీ అరుగుదలను నయం చేయలేదు. కానీ ఆమవాత రోగులు మసాజ్ చేసుకోకూడదు, ఎందుకంటే అది ఫ్యాక్టర్ యాంటీ CCP మరియు ESR వంటి పరీక్షలు చేయించుకుని ఇన్ఫ్లమేషన్ను అర్థం చేసుకుని మందులు తీసుకోవచ్చు. అధిక బరువు ఉన్నవారు బరువు తగ్గడానికి ప్రయత్నించాలి, ఎందుకంటే బరువు ఎక్కువగా ఉంటే మోకాళ్లపై భారం పెరుగుతుంది. ఆహారం నియంత్రించండి మరియు పాలు, బాదం, వాల్ నట్స్, వేరుశెనగలను అలవాటు చేసుకోండి. విటమిన్ డి మరియు కాల్షియం లోపం రాకుండా చూసుకోండి. ప్రతిరోజూ ఆయిల్ మసాజ్, డబుల్ బాయిల్ చేసిన నూనెతో మసాజ్ మరియు గోరువెచ్చని నీటితో స్నానం చేయడం అలవాటు చేసుకోండి. 30 సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతిరోజూ నూనె రాసుకుని స్నానం చేయడం వల్ల శరీరంలో రక్త ప్రసరణ మెరుగుపడి యవ్వనాన్ని కాపాడుకోవచ్చు. ప్రతిరోజూ ఒక కప్పు కొబ్బరి తినడం ఎముకలకు మంచిది. మోకాళ్ల నొప్పులు లేదా కీళ్ల సమస్యలు ఉన్నవారు అవసరమైతే వైద్యుడిని సంప్రదించాలి. ఈ వీడియోలో చెప్పిన విషయాలు కేవలం విద్యా ప్రయోజనాల కోసం మాత్రమే. ఆరోగ్య సమస్యలకు ఎల్లప్పుడూ అర్హత ఉన్న వైద్యుడిని సంప్రదించాలి. మీకు ఈ విషయం